నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జీఎస్టీ స్లాబుల మార్పుతో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని కలెక్టర్ తమీం అన్సారియా తెలిపారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమాలు Guntur లో చురుగ్గా సాగుతున్నాయి. ఇందులో భాగంగా నెట్ క్యాప్ ఆధ్వర్యంలో శనివారం అవగాహన ర్యాలీ సదస్సు నిర్వహించారు. జీఎస్టీ స్లాబుల మార్పు నేపథ్యంలో సోలార్ పరికరాల ధరలు తగ్గాయని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, మహమ్మద్ నజీర్, నెట్ క్యాప్ మేనేజర్ కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం మన AndhraPradesh రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక మెగా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు జరుగుతున్నాయి. జిఎస్టి కౌన్సిల్ ఏదైతే జిఎస్టి టూ పాయింట్ జీరో సంస్కరణలో భాగంగా జిఎస్టి ట్యాక్స్ని తగ్గించారు. ఇది దేశవ్యాప్తంగా అమలులో సెప్టెంబర్ ఇరవై రెండు రోజు నుంచి అమలులోకి వచ్చింది. కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ రాష్ట్రం కూడా చేయని ఒక మెగా అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ని మన AndhraPradesh రాష్ట్రం జరుపుకుంటున్నాము. సో దానికే నిన్న కర్నూలులో కూడా ఒక మెగా ఈవెంట్ మనకు పిఎం గారు, సీఎం గారు పార్టిసిపేట్ చేసిన మెగా ఈవెంట్ కూడా కర్నూలులో జరిగింది మొన్నటి రోజు. ఇవి అన్ని కూడా మన AndhraPradesh రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గౌరవపడాల్సిన ఒక విషయం. సో దాంట్లో కూడా మన Guntur జిల్లాలో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ ని కవర్ చేసి agriculture department, education department, health department, M S M E industries అన్ని డిపార్ట్మెంట్ ని కవర్ చేస్తూ ఈ రోజు ఎనర్జీ డిపార్ట్మెంట్ దాంట్లో కూడా రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టార్ ని కవర్ చేస్తూ ఈ కార్యక్రమంలో జరుపుకుంటున్నాము. సో దీంట్లో మన Guntur జిల్లాలో ఎక్కువ మందికి అవగాహన వచ్చింది అన్న ఒక ఐవీఆర్ఎస్ సర్వే కూడా వచ్చింది. ఇది కూడా చాలా సంతోషకరం. సో ఈ రోజు ఎవరైతే నాకు ముందు మాట్లాడిన ఎండి గారు కూడా చెప్పారు, మీ అందరూ కూడా తెలుసు, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక విషన్ ప్లాన్ ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టి దానికి ఒక పది సూత్రాలు ఇచ్చారు. దాంట్లో ఒక్క సూత్రం అంటే ఎనర్జీ సెక్యూరిటీ. దాంట్లో కూడా ఎక్కువ ఇప్పుడు మనము రెన్యూవబుల్ ఎనర్జీ వైపు వెళ్ళాలి అనే ఒక పాలసీ కూడా దానికోసం ప్రత్యేకంగా ఒక పాలసీ తీసుకువచ్చి దేశంలో వేరే ఏ రాష్ట్రం కూడా చేయని ఒక విషన్తో మన AndhraPradesh రాష్ట్రం ముందుకు వెళ్తున్నాము. సో దాంట్లో పిఎం సూర్య గారి ప్రోగ్రామ్ గురించి, అదే విధంగా ఫార్మర్స్ ఏదైతే ఫీడర్ లెవెల్ సోలరైజేషన్ ప్రోగ్రామ్ గురించి మనకి ఎండి గారు కూడా చాలా డీటెయిల్గా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది.
నిబంధనలకు అనుగుణంగా బాణసంచా విక్రయదారులు నిర్వహించుకోవాలని, చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని Guntur అగ్నిమాపక శాఖ సహాయ అధికారి కృష్ణారెడ్డి హెచ్చరించారు. స్తంభాల గరువులోని చేబ్రోలు హనుమయ్య కంపెనీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బాణసంచా విక్రయ దుకాణాలని శనివారం కృష్ణారెడ్డి పరిశీలించారు. దుకాణాల వద్ద అగ్నిమాపక శాఖ సూచనలకు అనుగుణంగా నీరు, ఇసుక అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. చిన్నపిల్లలకి భారీ శబ్దం వచ్చే బాణసంచా ఇవ్వరాదని, అన్ని జాగ్రత్తలు పాటిస్తూ పండుగ జరుపుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ దీపావళి వెలుగులు నింపాలని ఆయన ఆకాంక్షించారు.
రెండు వేల ఇరవై ఐదు దీపావళి సందర్భంగా చేబ్రోలు హనుమయ్య కంపెనీ ఈ గ్రౌండ్ నందు పదమూడు షాపులకి అనుమతి ఇవ్వటం జరిగింది. తాత్కాలిక ఫైర్ క్రాకర్స్ అమ్ముకున్నట్టుకు గాను అనుమతి ఇవ్వడం జరిగింది. ఇందులో పదమూడు షాపులను కనుక three meters three meters distance పెట్టేసి రేకులతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములు, శాండ్ రెండు బకెట్లు, వాటర్ బకెట్లు నీళ్లు ముంచుకోవడానికి గాను రెండు బకెట్లతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రెండు ఫైర్ ఎక్స్టింగ్విషర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి చుట్టుపక్కల కూడా పార్కింగ్ గాను వెహికల్స్ పార్కింగ్కి కార్ పార్కింగ్ కూడా పక్కన స్థలం కేటాయించి ఒకళ్ళు మానిటరింగ్ చేస్తూ లోపలికి రాకుండా పార్కింగ్ ఎక్కడ చేయాలో కూడా నిర్దేశించడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లల్ని లోపల క్రాకర్స్ అమ్మడానికి అనుమతి ఇవ్వట్లేదు. ఇక్కడ మొత్తం కూడా కంబస్టబుల్ మెటీరియల్ ఏది ఉపయోగించకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ మేము కూడా మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రతి క్షణం ఇక్కడే అందుబాటులో ఉండి మా సిబ్బందిని కూడా ఉంచి ఇక్కడ రెండు ట్యాంకర్లు, వాటర్ ట్యాంకర్లు ఉపయోగించి ఉంచి దాని నుంచి మా పంపు ఉపయోగించి దాని కనెక్షన్ తీసుకుని ఇక్కడ అప్రమత్తంగా ఉంచడం జరుగుతుంది. ఎనీ టైం ఇక్కడ కూడా స్మోక్ చేయకూడదు, నో స్మోకింగ్ బోర్డ్స్. అలాగే ఇక్కడ స్మోక్ చేయకుండా ఉండటం కోసం గాను కొంతమందిని ఇక్కడున్న వాళ్ళే వీళ్ళు పర్యవేక్షణ చేస్తూ ఇక్కడ లోపల ఎవరైనా స్మోక్ చేస్తున్నారు అనే విషయాన్ని తెలియజేస్తూ, అలాగే చిన్నపిల్లలు కూడా ఇలాంటివి కూడా ఇక్కడ ఇక్కడ ఉపయోగించకూడదు. వీళ్ళు గన్స్ కానీ లాంటిది కానీ లేదా నేల టపాకాయలు లాంటివి అలాంటి వాటిని ఇక్కడ ఉపయోగించకుండా తగు జాగ్రత్తలుగా నేల టపాకాయలు కూడా అమ్మకుండా ఇక్కడ పాపాప్ కానీ నేల టపాకాయలు అమ్మకుండా కూడా వీళ్ళకి గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ దీపావళి మన అందరి జీవితంలో, ప్రజలందరి జీవితంలో వెలుగులు నింపాలంటే ప్రతి ఒక్కరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ క్రాకర్స్ని కాలిస్తే గనక ఆనందంగా ఉంటుంది. మీరు క్రాకర్స్ కాల్చే ముందుగా ప్రజలందరూ కూడా ఆ రెండు బకెట్లు నీళ్లను అందుబాటులో పెట్టుకోండి, తడిపిన ఒక దుప్పటిని కూడా అందుబాటులో పెట్టుకోండి. అలాగే కాళ్ళకి చెప్పులు వేసుకుని గాగుల్స్ పెట్టుకుని, ఎందుకంటే ఆ రవ్వలు లోపల కంటి లోపల పడి కంటి చూపుకి ప్రమాదం జరుగుతుంది కాబట్టి. అలాగే సౌండ్ వచ్చే వాటిని పేల్చేటప్పుడు మీరు ఇయర్ బడ్స్ ఉపయోగించండి. అలాగే క్రాకర్స్ను కాల్చేటప్పుడు, క్రాకర్స్ చిన్నపిల్లలతో క్రాకర్స్ కాల్చించేటప్పుడు పెద్దల పర్యవేక్షణలోనే పిల్లలు క్రాకర్స్ కాల్చాలి. అలాగే మీరు పిల్లలు కనుక వాటిని ఓపెన్ చేసి ఆ ప్యాకెట్స్ మీరు కార్టూన్ బాక్స్ తీసుకువెళ్ళినప్పుడు వాటిని ఓపెన్ చేసి పెట్టొద్దు, దగ్గర పెట్టుకోవద్దు. ఎందుకంటే చిచ్చుబుడ్డు కానీ, లేకపోతే మతాబు లాంటివి కానీ, లేకపోతే భూచక్రాలు లాంటివి కాల్చేటప్పుడు ఆ నిప్పురవ్వలు ఓపెన్ చేసిన వాటి మీద పడి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లోనే కార్టూన్ బాక్స్ పెట్టుకుని అందులో నుంచి కొన్ని తీసుకొచ్చి కాల్చు కాల్చుకునే ఏర్పాటు చేయాలి.
మా second number Arunachala Shiva crackers fire works జరుగుతుంది. ఇక్కడ హనుమయ్య కంపెనీ హనుమయ్య కంపెనీలో జరుగుతుంది గ్రౌండ్. ఏదైతే మేము చిన్నపిల్లల వర్కర్స్ ఏం చేయించట్లేదు. ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్స్ మాకు నామ్స్ ఇచ్చారో అదే నామ్స్ ప్రకారం ఫాలో అవుతున్నాము, అదే విధంగా ఫాలో అవుతున్నాము. పిల్లల్ని కానీ ఎవరిని కానీ వర్క్ చేయట్లేదు. అదే రెండు డ్రమ్ములు వాటర్, ఇసుక, శాండ్, పోతే ఫైర్ ఆఫీస్ మొత్తం ఏదైతే మొత్తం ఇంక్లూడ్గా మొత్తం చూసుకొని ఫాలో అయ్యి చేసుకున్నాం.
అంటే ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయి పిల్లలకి, పెద్దోళ్ళకి?
అన్ని చిన్నటి నుంచి పెద్ద దాకా మొత్తం ఏవైతే ఇబ్బందికరంగా ఉంటాయో అవేవి వాడట్లేదు. ఏదైతే నామ్స్ ప్రకారం నేల టపాకాయలు ఇవన్నీ కూడా ఏం వాడట్లేదు, మొత్తం ఆపేసాం. ఏదో కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్లు ఇవే ఎక్కువ యూజ్ చేస్తున్నాం, అంతే జరుగుతుంది.
క్వాలిటీ ఎలా ఉంది? ధరలు ఎలా ఉన్నాయి? గతంతో పోల్చి.
నార్మల్ రీజన్ రీజనబుల్గానే ఉంది నా క్వాలిటీ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. రీజన్ రీజనబుల్గానే రేట్లు ఉన్నాయి, అంతా బాగానే ఉంది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో పిటిషన్లపై Telangana హైకోర్టు స్టే ఇవ్వటం దారుణమని అఖిల భారత ఓబీసీ సంఘం అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ తెలిపారు. ఇంప్లీడ్ పిటిషన్లపై పూర్తి స్థాయిలో వాదనలు వినకుండా స్టే విధించడం సరైన విధానం కాదని చెప్పారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి హైకోర్టులో సరైన వాదనలు వినిపించాలని డిమాండ్ చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే వరకు స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు కలెక్టర్ తమీం అన్సారియాకు వినతిపత్రం అందజేశారు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. కల్పించాలి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే. రాజ్యాంగ సవరణ చేయాలి బీసీ రిజర్వేషన్లపై వెంటనే. రాజ్యాంగ సవరణ చేయాలి బీసీ స్థానిక సంస్థల రిజర్వేషన్లపై వెంటనే. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. ఖబర్దార్ బీసీ వ్యతిరేక శక్తులారా. రాజ్యాంగ సవరణ చేయాలి బీసీ స్థానిక సంస్థల రిజర్వేషన్లపై వెంటనే. ఈరోజు Telangana రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పన మీద Telangana ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయటం, అసెంబ్లీలో చేసినటువంటి తీర్మానాన్ని మరి గవర్నర్ గారికి పంపటం, గవర్నర్ గారి నుంచి దాని మీద రాష్ట్రపతి గారు పంపటం జరిగింది. చాలా శాస్త్రీయబద్ధంగా Telangana రాష్ట్రంలో బీసీల యొక్క జనాభా లెక్కలను సేకరించి మరి ఏదైతే ఒక కమిషన్ నియమించి ఆ కమిషన్ ద్వారా చట్టబద్ధంగా ఈ లెక్కల్ని శాస్త్రీయబద్ధంగా నిర్వహించడం జరిగింది. డెడికేటెడ్ కమిషన్ ద్వారా తీసుకున్నటువంటి సమాచారాన్ని మరి రాష్ట్ర అసెంబ్లీకి నివేదించి రాష్ట్ర అసెంబ్లీ ద్వారా ఏకగ్రీవ తీర్మానం ద్వారా అన్ని రాజకీయ పార్టీలు ఆమోదించినటువంటి తీర్మానాన్ని గవర్నర్ గారికి పంపడం జరిగింది. గవర్నర్ గారు దగ్గర ఇప్పటి వరకు కూడా దాని మీద ఒక నిర్ణయం తీసుకుపోవటం మొత్తంగా బీసీ వర్గాలని అవమానపరచటం. ఈరోజు బీసీ వర్గాల మీద రాష్ట్ర ప్రభుత్వం, Telangana ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా Telangana రాష్ట్ర హైకోర్టు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై మరి ఏదైతే బీసీ వర్గాలకు చెందినటువంటి గౌరవ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు, మాజీ ఎంపీ వి హనుమంతరావు గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనమనేని సాంబశివరావు గారు, మరో నలభై ఆరు మంది ఇంప్లీట్ పిటిషన్ల వాదనలు వినకుండా రాష్ట్ర హైకోర్టు స్టే ఇవ్వటం అనేది రాజ్యాంగ మౌలిక సూత్రాలకు, న్యాయ సూత్రాలకు విరుద్ధమైనటువంటి అంశం. దీన్ని సుప్రీంకోర్టు పరిగణలో తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇంప్లీట్ పిటిషన్లో దాఖలైనటువంటి వారి యొక్క వారి యొక్క వాదనలు వినకుండా ఏకపక్షంగా రెండు రోజుల తర్వాత హైకోర్టులో స్టే ఇచ్చారంటే ఇది ఉద్దేశపూర్వకంగా న్యాయ వ్యవస్థను బస్టు పట్టించే విధంగా ఈరోజు న్యాయమూర్తులు వ్యవహరిస్తూ ఉన్నారు. న్యాయ వ్యవస్థ మీద బీసీలకు అపారమైనటువంటి గౌరవం ఉంది. న్యాయ తీర్పుల్ని మేము గౌరవిస్తాం. కానీ ఈరోజు న్యాయ సూత్రాలకి, రాజ్యాంగ విలువలకి, రాజ్యాంగ మౌలిక సూత్రాలకి తిలోదకాలు ఇచ్చి హైకోర్టు స్టే విధించడాన్ని నిరసిస్తూ ఉన్నాం. దానికి నిరసనగా ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో కూడా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరసనలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే కేంద్ర క్యాబినెట్లో, కేంద్రంలో ఈరోజు కీలకమైనటువంటి భాగస్వామిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని ఈరోజు AndhraPradesh ఉమ్మడి ఆ ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు జరిగేటప్పుడు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. మరి గతంలో కూడా ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్ జరగనప్పుడు మరి కోర్టులో పోరాడినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీ ఈరోజు గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. మేము తెలుగుదేశం పార్టీనే బీసీలు వెన్నెముకలని చెప్పేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం కోసం, అదేవిధంగా ఇక్కడ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం అమలు చేయడం కోసం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Guntur పట్టాభిపురం కమిటీ హై స్కూల్లో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. పాఠశాల మౌలిక సదుపాయాల కోసం పూర్వ విద్యార్థి కొల్లా ముద్దుకృష్ణ పన్నెండు లక్షల విరాళం అందజేశారు. కార్యక్రమంలో స్కూల్ కమిటీ ప్రతినిధులు జి శివరామకృష్ణ, పరమహంస తదితరులు పాల్గొన్నారు. తాను చదువుకున్న పాఠశాల అభివృద్ధి కోసం పూర్వ విద్యార్థులు ఆర్థికంగా సాయం అందించడం గర్వంగా ఉందని అతిథులు తెలిపారు. ప్రతి ఒక్కరూ చదువు ద్వారా ఉన్నత శిఖరాలకు చేరుకుని తమకి మంచి జీవితాన్ని అందించిన పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
Pattabhipuram High School, a unit of Hindu College and High Schools Council యొక్క ప్రాంగణంలో ఇవాళ దశిక రామారావు గారి విద్యాభవన్, దశిక విద్యాభవన్ అనే దాని మీదట ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి పాత పైకప్పు అంతా కూడా చి శిథిలావస్థకు వస్తున్న సమయంలో శ్రీ కొల్లా రాధాకృష్ణమూర్తి గారు, శ్రీమతి కొల్లా రాధాబాయి గారు గార్ల సుపుత్రుడు అయినటువంటి కొల్లా మధుకృష్ణ గారు ఈ పట్టాభిపురం హై స్కూల్లో చదువుకొని ఉన్నత విద్యలు చదువుకున్న తర్వాత వారు అనేక దేశాల్లో పర్యటించి ఉద్యోగాలు, బిజినెసెస్ చేస్తూ మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో ఇప్పుడు వారి యొక్క ఆఫీస్ ఉంది. త్రూఅవుట్ ఇన్ వరల్డ్ వారు వారి యొక్క IT సర్వీసెస్ని బిజినెస్ రూపంలో అందిస్తూ ఉన్నారు. వారు ఈ స్కూల్లో చదువుకున్న, ఈ స్కూల్ మీద ఉన్నటువంటి ప్రేమ ప్రేమానురాగాలతో వారు ఈ స్కూల్కి ఒక పన్నెండు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆ పైకప్పును మొత్తం కూడా మార్పించి దాన్ని మనం ఈ రోజున రీఫ ఇది చేసిన తర్వాత ఇవాళ ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఇది అందులో ఏడు క్లాస్ రూమ్స్ ఉన్నాయి. ఆ ఏడు క్లాస్ రూమ్స్ కూడా ఇక్కడ చదువుకునేటువంటి ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకి చక్కటి వసతులతో ఉపయోగపడటానికని వారు ఇచ్చారు. వారిని ఈ శుభ సందర్భంలో మేము ఇవాళ ఇక్కడ వారిని పిలిపించి వారి ద్వారా, వారి తల్లిదండ్రుల ద్వారా ఇనాగ్రేషన్ చేయించాం. ఇక్కడ ఉన్నటువంటి టీచర్సు, పాల్గొన్న వారందరూ కూడా ఈ యొక్క ఇనాగ్రేషన్ సభలో ఉన్నారు.
ఈరోజు నేను ఈ- ఈ స్కూల్లో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో గ్రాడ్యుయేట్, నా టెన్త్ క్లాస్ కంప్లీట్ అయింది. ఈరోజు ఇక్కడికి వచ్చి అందరి టీచర్లతో కలిసి, ఇలాగ పిల్లలతో కలిసి, మా తల్లిదండ్రుల సమక్షంలో మాట్లాడటం కూడా నాకు గర్వకారణంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, అందరం కూడా చదువుకున్నాం స్కూల్లో, కానీ ఈ స్కూల్లో చదువుకొని నేను చాలా you know I grown up a lot. And ఈరోజు ఇన్ని దేశాల్లో పరి పర్యటించి ఈరోజు నేను హైదరాబాద్లో కూడా ఉన్నానంటే main main cause is because of the school. So I'm suddenly happy to come back here, contribute towards the school. And main important is this is all because of three people here.
టీచర్ రమణి గారు కానీ, అలాగే పరమహంస గారు కానీ, మా మిత్రులు కానీ అందరం కలిసి అనుకున్నాం ఇక్కడ చేద్దామని. So I'm happy to be here and నేను happy to be part of this program today. Thank you.
ఎవరికైనా తల్లిదండ్రులకి బిడ్డ పుట్టినప్పుడు కాదు, వాళ్ళు ప్రయోజకుడయ్యి సమాజానికి ఏదైనా చేసినప్పుడు చాలా ఆనందిస్తారు. అలాగే మేము కూడా ఈరోజు చాలా సంతోషపడుతున్నాము. మా బిడ్డల్ని మేము విలువలతో పెంచాము. దానికి తార్కాణంగా ఈరోజు వాళ్ళు చదువుకున్నటువంటి పాఠశాలకే వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమ నిర్వహణ చేయటము, ఇక్కడ భవన పునర్నిర్మాణంలో వాళ్ళ వంతు బాధ్యతగా ఒక పన్నెండు లక్షలు ఇచ్చి నా బిడ్డ ఈ సహాయం చేశాడు. అంటే తర్వాత పిల్లలు చదువుకోవటానికి ఒక మార్గదర్శనం, తర్వాత చదువుకున్నటువంటి పెద్దవాళ్ళయి సమాజంలో సంపాదించినటువంటి వాళ్ళు కూడా ప్రేరణగా తీసుకొని మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సమాజానికి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే మా పిల్లలు కూడా మేము పెంచాము. అట్లాగే వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
మా స్కూల్ మేనేజ్మెంట్ తరఫున, అలాగే హిందూ కాలేజ్ కౌన్సిల్ తరఫున, శివరామ్ గారి తరఫున మధుకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి, వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ బ్రదర్కి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ డెఫినెట్గా ప పట్టాపురం హై స్కూల్లో డెఫినెట్గా ముందుకెళ్తుందని చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Guntur జిల్లాను క్లీన్ అండ్ గ్రీన్ గా మార్చడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కలెక్టర్ తమీం అన్సారియా పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా క్లీన్ ఎయిర్ అనే అంశంపై జిల్లా కోర్టు వద్ద నుంచి నిర్వహించిన ర్యాలీని శనివారం కలెక్టర్ ప్రారంభించారు. కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రజలు వారంలో ఒకరోజైనా సైకిల్ వినియోగించాలని తెలిపారు. M L A Galla Madhavi, mayor Kovelamudi Ravindra, commissioner Puli Srinivasulu తదితరులు పాల్గొన్నారు. Guntur నగరంపాలెంలోని రెడ్డి బాలుర హాస్టల్ రెడ్డి హాస్టల్ వ్యవస్థాపకులు ఉడుమల నర్సిరెడ్డి వర్ధంతి సందర్భంగా మెరిట్ స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. వంద మంది విద్యార్థులకి ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున కోటి రూపాయలని స్కాలర్షిప్ల రూపంలో అందజేశారు. కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది Poluri Venkatareddy, doctor Srinivasareddy, corporator Padala Subbareddy, Y C P నాయకులు సురసాని వెంకటరెడ్డి, హాస్టల్ నిర్వాహకులు సూర్యనారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు. దాతలు అందించే స్కాలర్షిప్లను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. అదేవిధంగా రెడ్డి హాస్టల్ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
గోవర్ధన్ రెడ్డి వచ్చాడా? సోము వెంకటేశ్వర.
ఎస్వీఎన్ఆర్ రెడ్డి హాస్టల్లో ఉడుముల నర్సిరెడ్డి గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వాలని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ మేము పేరు పేరున కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తూ, మరి విద్యార్థులకి తొంభై మూడు మందికి రెడ్డి జనసేవా సమితి తరఫున ముప్పై మూడు మందికి, రెడ్డి జనాభ్యుదయ మండలి తరఫున అరవై మందికి, మొత్తం తొంభై మూడు మందికి ఒక్కొక్కడికి పదివేలు చొప్పున మరి ఈరోజు ఉపకా ఉపకార వేతనాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఉపకార వేతనాలు ఇవ్వటానికి చాలామంది దాతలు కూడా ముందుకొచ్చి ఒక్కొక్క పేరు మేము కూడా ఇస్తామని చెప్పేసి చాలామంది ఇందులో భాగస్వాములు అవటం కూడా జరిగింది. వాళ్ళందరికీ కూడా ఉపకార వేతనాలు ఇచ్చినటువంటి ప్రతి దాతలకు కూడా మా రెడ్డి హాస్టల్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మరి చాలామందికి ఇచ్చేవాళ్ళ ఇచ్చేందుకు ప్రయత్నిస్తామని చెప్పేసి హాస్టల్ విద్యార్థులు కూడా బాగా చదువుకొని ప్రైజులు కావాలనే మా ఆంక్ష, వాళ్ళందరికీ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ హాస్టల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ హాస్టల్లో వచ్చినటువంటి కమిటీ మెంబర్లకు కానీ మిగతా విద్యార్థులకు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రెడ్డి హాస్టల్లో ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు దరిదాపు తొంభై మూడు మందికి, అంటే హాస్టల్లో ఉన్న వంద మంది పిల్లలకు ఉపకార వేతనాలు పంపిణీ చేయడం జరిగింది. గతంలో ఏరువా ట్రస్ట్ తరపున, పలకలూరు వారి తరపున కూడా ఇరవై మంది విద్యార్థులకి ఉపకార వేతనాలు ఇప్పించడం జరిగింది. ఇక్కడ చదువుకున్న ప్రతి పిల్లలు మంచి నడవడితోటి మంచి మార్కులతోటి వచ్చినట్టయితే ఇక్కడ ఎంతమంది అయితే పిల్లలు చదువుకున్నారో అంతమందికి కూడా ఉపకార వేతనాలు ఇవ్వాలని చెప్పి మన రెడ్డి జనోద్యమ మండలిలో మేము భావిస్తా ఉన్నాం. అలాగే మన రెడ్డి సంఘంలో దాతలు కూడా చాలామంది చిన్నగారు పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ ఉపకార వేతనాలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇంకోటి, తల్లిదండ్రులు లేని పిల్లలు ఇక్కడ హాస్టల్లో ఒక ఇరవై మంది దాకా ఉన్నారు. వాళ్ళు మంచి మార్కులు తీసుకొచ్చుకొని మంచి నడవడితో ఇక్కడ నుంచి వాళ్ళకి పూర్తిగా సంవత్సరం మొత్తం ఎంతైతే మెస్ బిల్లు అవుతుందో ఆ బిల్లు కూడా ఇక్కడ చేయడానికి దాతలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా విద్యార్థులు గమనించి దాన్ని వినియోగించుకోవాలని చూస్తా ఉన్నాం. ముందు ముందు ఏదైనా సరే మన రెడ్డి సంఘంలో ఏ ఇబ్బందులు వచ్చినా సరే మా జనజీవన రెడ్డి సంఘం తరపున మేము స్పందించేసి వాళ్ళకి సాయం చేయడానికి కూడా మా రెడ్డి హాస్టల్ సంఘం తరపున సిద్ధంగా ఉన్నామని మిమ్మల్ని తెలియజేస్తున్నాను.
ఇవాళ ఉపకార వేతనాలు ఇవ్వడం జరిగింది. అయితే రెడ్డి హాస్టల్ అనగానే ప్రతి ఒక్కరు కూడా రెడ్డీస్కి మాత్రమే ఇస్తారేమో అని అనుకుంటారు. కానీ అట్లా కాదు. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మెరిట్ ఆధారంగా ప్రతి కులంకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మన హాస్టల్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఎవరైతే మెరిట్ ఉంటారో, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళకి మెరిట్ వాళ్ళకి ఇక్కడ ఉపకార వేతనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ తొంభై మూడు మంది మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులందరిలో కూడా తొంభై మూడు మంది మెరిట్ ఉన్నటువంటి వాళ్ళని ఎంచి వాళ్ళ యొక్క మార్కుల ఆధారంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కులాలు మతాలు అనేది కాకుండా ఈ అన్ని కులాలకు కూడా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువగా ఇస్తాము. అదేవిధంగా మా ఆకా ఆకాంక్ష కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా అందరికన్నా మెరిట్ రావాలని, ఆ మెరిట్ వచ్చిన ప్రతి విద్యార్థి కూడా మేము స్కాలర్షిప్లు అందించాలని మా ఆకాంక్ష. కాబట్టి భవిష్యత్తులో ఉన్నటువంటి అందరి విద్యార్థులు బాగా చదివి మెరిట్గా వచ్చినట్లయితే అందరికీ ఇక్కడ స్కాలర్షిప్లు ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.